యాదాద్రి జిల్లా భువనగిరి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద బీజేపీ, బీఆర్ఎస్, దళిత సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అంబేద్కర్ చిత్రపటం లేకుండా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారని ఆందోళన చేశారు. మహనీయుడు అంబేద్కర్ కు అవమానం జరిగిందంటూ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దీంతో క్యాంప్ కార్యాలయం వద్ద కాసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి పీఎస్కు తరలించారు. యాదాద్రి జిల్లా భువనగిరి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద బీజేపీ, బీఆర్ఎస్, దళిత సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అంబేద్కర్ చిత్రపటం లేకుండా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారని ఆందోళన చేశారు. మహనీయుడు అంబేద్కర్ కు అవమానం జరిగిందంటూ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దీంతో క్యాంప్ కార్యాలయం వద్ద కాసేపు ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి పీఎస్కు తరలించారు.
మరి ఎమ్మెల్యే గారు జాతీయ జెండా ఎగిరేసిన క్రమంలో మా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో లేకుండా జాతీయ జెండా ఎగిరేసిన అసమర్థ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మా రాజ్యాంగ నిర్మాతలు కించపరిచినందుకు నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. చెయ్యని ఏడలా మేము ఎస్సీ బీసీ పక్షాన తీవ్రంగా భువనగిరి క్యాంప్ ఆఫీసులు దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ